ఒకప్పుడు ఇంద్రకీలుడు అనే యక్షుడు అమ్మవారి కోసం కఠోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమై వరం కోరుకోమంది. ఇహ పర సుఖాలపై ఆశలేని ఇంద్రకీలుడు, అమ్మా, నీవు నన్ను అనుగ్రహించి నా ఉదరస్థలమునందు శాశ్వతముగా నివసించు, నన్ను చరితార్థుడిని చెయ్యి అని ప్రార్థించాడు. అతని భక్తి తత్పరతకి సంతసించిన దేవి కాలక్రమేణా అతడి కోర్కె నెరవేరగలదని వరాన్ని అనుగ్రహించింది. ఆ వరానుగ్రహ ఫలితంగా ఇంద్రకీలుడు పర్వతంగా మారిపోయాడు. కాలక్రమంలో దేవి మహిషాసురుణ్ణి సంహరించి ఉగ్రమూర్తి అయిన మహిషాసుర మర్దనిగా ముల్లోకవాసులకు దర్శనమిచ్చింది. బ్రహ్మతల్లికి నమస్కరించి, అమ్మా జగదోద్ధారిణి, దుష్టశిక్షణ శిష్టరక్షణార్థం నీవు మహిషాసురమర్దనిగా దుర్గగా ఈ జగత్తులో అవతరించవలసిన తరుణమిదే. భూలోకంలో పర్వతరూపుడైన ఇంద్రకీలుడు నీ అనుగ్రహం కోసం నిరీక్షిస్తున్నాడు. కావున నీవు ఈ మహిషాసురమర్దని రూపంలో అక్కడ అవతరించి అతడిని మమ్మల్ని తరింపజేయి అని ప్రార్థించాడు. అమ్మవారు అభయహస్తంతో కటాక్షిస్తూ తథాస్తు. మరుక్షణం భూలోకములో భరతఖండములో కృష్ణానదీ తీరప్రాంతంలో పర్వతాకారుడై ఉన్న ఇంద్రకీలుడి గర్భం నుండి వారుణీశక్తిగా ఆవిర్భవించింది మహిషాసురమర్ధని. ఆ ఉగ్రస్వరూపిణి దక్షిణనేత్రం అగ్నినేత్రం, ఆమె వామనేత్రం ప్రశాంత కరుణానేత్రం. దుర్గమమైన ఇంద్రకీలాద్రి పర్వత గర్భం నుండి ఆవిర్భవించిన ఆ దుర్గమ్మ దక్షిణనేత్ర దృష్టి సోకి ఆ ప్రాంతాన ఉన్న పర్వత కుడిభాగం అగ్ని విస్ఫోటనాలతో బ్రద్దలై పొగలు కక్కుతూ నిప్పులు చిమ్ముతూ అంతరిక్షానికెగిసింది. ఆ పర్వతభాగం వల్ల ఎవరికీ ఎట్టికీడు జరక్కుండా నిరోధించడానికి ఆ తల్లి నవదుర్గావతారాల్లో ఒకరైన మంగళగౌరి తన పాదస్పర్శతో దాన్ని నిలువరించి భూమిపై నిలిపింది. మంగళగౌరి పాదస్పర్శతో నిలిచిన ఆ పర్వతభాగమే నేటి మంగళగిరి పర్వతం. ఆ పర్వతంలోని అగ్నిజ్వాలలను అదుపు చేయడానికి అవతరించినదే జ్వాలా నృసింహ ఆవిర్భావం. ఆ జ్వాలా నృసింహుని అగ్నిదాహకాన్ని ఉపశమింపచేయడానికే నేటికీ మంగళగిరి నృసింహస్వామికి బిందెలు బిందెలు బెల్లపు పానకాన్ని సమర్పిస్తుంటారు భక్తులు. ఆయన మంగళగిరి పానకాలస్వామి అని పిలుస్తుంటారు. ద్వాపరయుగములో పాండవ మధ్యముడు అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఈ పర్వతంపై తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరుల దర్శనభాగ్యం పొంది విజయం సాధించిన ప్రాంతం కనుక నాటినుండి ఈ ప్రదేశము విజయవాటిక అని పిలువబడి కాలక్రమంలో విజయవాడగా ప్రాచుర్యం పొందింది.